ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
జయంతి సందర్భంగా సిపిఐఎం తరఫున జోహార్లు అర్పిస్తున్నాం. రెండు వందల సంవత్సరాలు పూర్తిగా వస్తున్న ఆయన స్మృతి ఈరోజు కూడా ప్రజల మధ్య మెదడులో చాలా సజీవంగా ఉంది. ఈ దేశంలో నిరక్షరాస్యత ఉన్నంతకాలం, అంటరానితనం ఉన్నంతకాలం, సామాజిక వివక్షత ఉన్నంతకాలం జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు ప్రజల హృదయాల్లో సజీవంగా ఉంటారు. ఈ కుల వివక్షతకి, నిరక్షరాస్యతకి, అంటరానితనానికి వ్యతిరేకంగా బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి దాన్ని నిర్మూలించిన రోజే వాళ్ళకి నిజమైనటువంటి జోహార్లు అర్పించాలి. ఈరోజు కూడా చాలా తీవ్రమైన రూపాల్లో గ్రామాల్లో, పట్టణాల్లో కూడా కుల వివక్షత కొనసాగుతూ ఉన్నది. ఆ రోజుల్లోనే ఈ ఆధిపత్యవాదానికి వ్యతిరేకంగా అన్ని రకాల కులాల, అణగారిన కులాలను కూడగట్టి ఈ అంటరానితనాన్ని, కుల వ్యతిరేకంగా పోరాడినటువంటి గొప్పతనం దళితులు దళితులు అనే వాళ్ళు ఎవరన్నా సరే, ఎక్కడున్నా సరే వాళ్ళు విముక్తి కోసం పోరాడాలి, చదువు ద్వారానే దాన్ని మనం నిర్మూలించగలం చెప్పినటువంటి జ్యోతిబా పూలే మొత్తం అందరికీ కూడా ఆదర్శం. ఈ ఆదర్శాన్ని ఈరోజు పాలకులు దీన్ని మట్టిలో కలిపేశారు. జ్యోతిబా పూలే ఆ ఆదర్శాలని సమాధి చేసి కేవలం విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించడానికి మాత్రం ఉపయోగం లేదు. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం సనాతన ధర్మం పేరుతో కుల వ్యవస్థకు లేని గౌరవాన్ని ఆపాదించి దాన్ని పునరుద్ధరించి ఈ అంటరానితనాన్ని కాపాడాలని చూస్తున్నది సనాతన ధర్మం పేరుతో. అదే పద్ధతిలో దళితులకి, గిరిజనులకి వాళ్ళ విద్యార్హతను, వాళ్ళ విద్య చదువుకోవడానికి అవకాశాలని తగ్గించేస్తా ఉన్నది. ఒకవైపు వాటిని సమాధి చేస్తూ, ఇంకొకవైపు హిందుత్వ పేరుతోటి మత ఘర్షణలు పెడుతూ దేశాన్ని బలహీనపరుస్తున్నటువంటి బీజేపీకి కానీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమికి కానీ, జ్యోతిబా పూలేకి పూలేకి కానీ, సావిత్రిబాయి పూలే కానీ నివాళులు అర్పించే అర్హత కూడా లేదు. ఈ పాలకులను ఇంటికి సాగనంపినప్పుడే భారతదేశం ముందడుగు వేస్తుంది. ఈరోజు అమెరికా వాళ్ళు విచ్చలవిడిగా మన మీద ఆంక్షలు పెడుతున్నా సరే నోరు మెదపకుండా భారతదేశం ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి ఘనత మోడీ ప్రభుత్వానికి. ఇది ఇలాంటివి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు పరిపాలనలో ఉంటే వాళ్ళని ఎదిరించి నిలబడ్డటువంటి స్వాతంత్ర నాయకుల్ని ద్రోహం చేయటం. అందువల్ల జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శాలను తీసుకుని సామాజిక వివక్షతకు వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా భవిష్యత్తులో యువతరం మరిన్ని పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ నివాళులు అర్పించింది. సావిత్రిబాయి పూలే గారు వీళ్ళిద్దరూ విద్యని అందరికీ అందించాలనేటువంటి దేశంలో పెద్ద కృషి చేశారు. వివక్షతకు వ్యతిరేకంగా.
నిలబడ్డారు. అనేక మంది వాళ్ళ మీద దాడులు చేసినా కానీ విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో అనేక దాంట్లో ఉన్నారు. అదేవిధంగా ఈ జిల్లాలో ఏదైతే వివక్షతకి వ్యతిరేకంగా అందరినీ, దళితుల్ని, ఇతరులను అందరికీ దగ్గరగా అందుబాటులో ఉండేటువంటి సుందరయ్య గారు ఈ జిల్లాలో తన రెడ్డి అనే పదాన్ని కూడా పక్కన పెట్టి అందరితో కలిసి ఈ జిల్లాలో కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిర్మించాడు. దళితులకు కానీ, గిరిజనులకు కానీ, మైనార్టీలకి ఏ సమస్య వచ్చినా కానీ కమ్యూనిస్ట్ పార్టీ కామ్రేడు సుందరయ్య గారు ఆ పద్ధతుల్లో పనిచేశారు. కామ్రేడ్ జక్కా వెంకయ్య గారు కూడా ఆ పద్ధతుల్లో ఈ జిల్లాలో పనిచేశారు. అందువల్ల కామ్రేడ్ జ్యోతిరావు ఫులే అట్లాగనే వాళ్ళందరికీ జోహార్లు.